సంవత్సరం పైన నిల్వ ఉండే ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను ముందుగా ఈ ఆవకాయ కోసం బాగా పీచు ఎక్కువ ఉండే పుల్లటి మామిడికాయలను ఎంచుకోవాలి తరువాత ఈ మామిడికాయలను ఒకసారి నీటితో శుభ్రంగా కడుక్కుని పొడి క్లాత్ తో తుడుచుకుని ఆరిన తరువాత మనకి కావలసిన విధంగా ఈ సైజులో ముక్కలు కొట్టించుకోవాలి ప్రతి ముక్కకు టెంక వచ్చే విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి తరువాత ఈ ముక్కలకి జీడి తీసేసుకుని ఒక తెల్లటి పొరలా ఉంటుంది దాని అన్నీ కూడా తీసేసుకుని ఒక పొడి క్లాత్తో తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి తరువాత ఈ ఆవకాయ పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని టూ కప్స్ వరకు నువ్వులను తీసుకోవాలి ఈ నువ్వులు దోరగా ఫ్రై చేసుకోవాలి ఇవి వెయిట్ లో వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి లో ఫ్లేమ్ లో దోరగా ఫ్రై చేసుకోవాలి ఈ నువ్వులు ఇలా దోరగా మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని వేసేసుకుని ఇలా మెత్తటి పౌడర్ లా తయారు చేసుకోవాలి మేము ఈ ఆవకాయ పచ్చడి కోసం మీడియం సైజు లో ఉన్న పదిహేను మామిడికాయలను తీసుకున్నాము ఈ పదిహేను మామిడికాయల్ని ఇక్కడ చూపిస్తున్న గిన్నెతో నాకు పది గిన్నెల వరకు మామిడి ముక్కలు అయ్యాయి మామిడి ముక్కలు వెయిట్ అయితే టూ కేజీస్ వరకు ఉన్నాయి ఈ మామిడి ముక్కలు కొలుచుకున్న గిన్నెతోనే ఉప్పు కారం కూడా వేసుకోవాలి ఈ ఆవకాయ కలుపుకోవడం కోసం సరిపడిన బేసన్ తీసుకుని మామిడి ముక్కలు కొలుచుకున్న గిన్నెతో రెండు గిన్నెల వరకు కారాన్ని తీసుకోవాలి ఈ కారం వేట్ లో వచ్చేసి ఐదు వందల గ్రాములు ఉంటుంది స్పైసీనెస్ తక్కువగా ఉండే మంచి రంగుతో ఉన్న ఆవకాయ కారం తీసుకోవాలి తరువాత రెండు వందల యాభై గ్రాములు పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడును కూడా ఈ బేసన్ లో వేసేసుకోవాలి ఇది ఫుల్ గా మనం కారం కొలుచుకున్న గిన్నెతో ఒక గిన్నె అవుతుంది తర్వాత మూడు వందల యాభై గ్రాముల వరకు ఉప్పును తీసుకోవాలి సాల్ట్ కాకుండా కళ్ళుప్పు ఉంటుంది కదా దాన్ని ఒక రెండు మూడు గంటలు ఎండలో ఎండబెట్టి మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లా చేసుకుని ఆ ఉప్పును వేసుకోవాలి తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకోవాలి తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయలను తీసుకుని దానికున్న పొట్టు తీసేసి ఇలా వెల్లుల్లి రేఖలను వేసుకోవాలి ఇప్పుడు ఈ బేసన్లో లో వేసుకున్న ఉప్పు కారం నువ్వుల పొడి వెల్లుల్లి పసుపు మెంతులు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి మేము వేరుశనగ నూనె తీసుకున్నాము ఈ ఆవకాయ పచ్చడి మొత్తానికి సుమారుగా కేజీ పావు నుండి కేజీన్నర వరకు వేరుశెనగ నూనె పడుతుంది ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఈ కారం మొత్తాన్ని కలుపుకోవాలి ఈ పచ్చడిలో ఆయిల్ అంతా ఒకసారే వేయకుండా సగం మాత్రమే వేసుకుని ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి మిగిలిన సగం నూనె మనం మూడవ రోజు పచ్చడి తిరగ కలుపుతాం కదా అప్పుడు వేసుకోవాలి తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని మామిడి ముక్కలు వేసుకుంటూ ఈ కారాన్ని మామిడి ముక్కలకు పట్టించి డబ్బాలో పెట్టేసుకోవాలి అన్ని ముక్కలు ఒకేసారి వేసేసుకోకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకోవడం వల్ల ప్రతి ముక్కకు ఈ కారం అంటుతుంది ఇలా కారం పట్టించిన తర్వాత ఒక పొడిగా ఉన్న డబ్బాను తీసుకుని అందులో ఈ మామిడి ముక్కలు వేసేసుకోవాలి పచ్చడిలో ఆయిల్ మొత్తం ఒకసారి వేసుకోకూడదు ఇలా సగం మాత్రమే వేసుకుని పొడి పొడిగా కలుపుకొని తర్వాత తిరక్ కలుపుకునేటప్పుడు మిగిలిన ఆయిల్ వేసుకోవాలి అలా వేసుకుంటే ముక్క మెత్తబడకుండా ఉంటుంది ఇలా అన్ని ముక్కలకి కారాన్ని బాగా పట్టించి డబ్బాలో నొక్కుని పెట్టేసుకోవాలి ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఆ డబ్బాలో వేసేసుకుని మూత పెట్టి రెండు రోజుల పాటు అలా ఉంచేయాలి రెండు రోజుల తర్వాత మూడవ రోజు ఉదయాన్నే ఇలా మూత తీసి చూస్తే ఇలా నూనె పైకి తేలాలి ఇలా నూనె పైకి తేలితే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే ఇప్పుడు ఈ పచ్చడిని తిరగ్ కలిపేసుకుందాం ఇప్పుడు ఈ బేసన్లోకి పచ్చడి మొత్తాన్ని వేసేసుకుని ఉప్పు కారం బాగా కలిసే విధంగా తిరగ కలిపేసుకోవాలి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయో లేవో చూసుకోవాలి సరిపోకపోతే వేసుకోవచ్చు నాకైతే కరెక్ట్గా సరిపోయింది పచ్చడి కలిపే ముందు సగం ఆయిల్ ఉంచుకున్నాం కదా ఆ సగం ఆయిల్లో ఇప్పుడు కొద్దిగా వేసుకుని ఇలా పచ్చడి మొత్తాన్ని కలిపేసుకోవాలి ఇలా పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక గాజు సీసా తీసుకుని కొద్దిసేపు ఎండలో పెట్టి తడి లేకుండా చూసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చడి మొత్తాన్ని పెట్టేసుకోవాలి నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఈ ఆవకాయ పచ్చడి నువ్వుల పొడితో కలుపుకున్నాం కదా నెక్స్ట్ వీడియోలో ఆవపిండితో కలిపిన ఆవకాయ పచ్చడి కూడా పోస్ట్ చేస్తాను తప్పకుండా చూడండి ఇలా ఆవకాయ బద్దలన్నీ లోపలికి నొక్కుంటూ ఇలా గాజు సీసాలో పెట్టేసుకోవాలి ఇలా పచ్చడి మొత్తాన్ని పెట్టుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ తీసుకుని ఇలా శుభ్రంగా తుడిచేసుకోవాలి కారం అనేది పైకి ఉండకూడదు లేదంటే బూజు పట్టేస్తుంది ఇలా పచ్చడి మొత్తాన్ని పెట్టుకున్న తర్వాత కారం అనేది పైకి ఉండకుండా ఇలా పైకి నూనె తేలుతూ ఉండాలి అలా ఉంటేనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది లేదంటే బూజు పట్టేస్తుంది అంతే పచ్చడి రెడీ అయిపోయినట్లే పుల్ల పుల్లటి స్పైసీ ఆవకాయ పచ్చడి రెడీ మూత పెట్టుకుని స్టోర్ చేసేసుకోవడమే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్